ప్రభు నామమున కూడి వచ్చిన సహోదరులకు సహోదరునికి యేసుక్రీస్తు దివ్యమైన పరిశుద్ధమైన శుభాభివందనాలు. సంఘములో చెడు చేసేటి వారు ఉంటారు, మంచి చేసేటి వారు ఉంటారు. ఉంటారా? ఉంటారు. సంఘంలో చెడ్డవారు ఉంటారు, మంచివారు ఉంటారు. యోహాను గారు రాసినట్టు మూడో పత్రిక, ఇక్కడ పెద్దనైన నేను, యోహాను గారు పెద్దవాడైన నేను అని చెప్పి ముగ్గురు వ్యక్తుల గురించి సంభాషిస్తున్నాడు. ముగ్గురు ఎవరెవరే అంటే గాయు, దియోత్రిపే, దెమేత్రియు అనే ముగ్గురు వ్యక్తులు సంఘంలో కనిపిస్తున్నారు. ఈ ముగ్గురు వ్యక్తులలో ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అనేది సంఘంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి యోహాను గారు రాసినటువంటి మూడో పత్రికలో ఈరోజు ఎన్ని వచనాలు ఉన్నాయి? 14 వచనాలు ఉన్నాయి. ఆ యొక్క 14 వచనాలను మనం ఈరోజు పాఠంగా చూద్దాం. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి మీరు దేవుని కృప చేత ఇప్పటి వరకు దేవుని కాపుదల చేత మరి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా కాపాడినందుకు తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరిచి బిడ్డలమై ఉన్నాం. సంఘంలో ఎంతో మంది బిడ్డలు ఉంటారు, స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు. ఇక్కడ గాయు అనేటువంటి వ్యక్తి యొక్క హృదయం ఎలాగుంది, దియోత్రిపే అనేటువంటి వ్యక్తి యొక్క హృదయం ఎలాగుంది, దేమేత్రియు అనేటువంటి యొక్క వ్యక్తి యొక్క హృదయం ఎలాగుంది, వారి యొక్క వ్యక్తిగత జీవితం ఎలాగుంది, వారి యొక్క ప్రవర్తన ఎలాగుంది, సంఘంలో వారి యొక్క నడవడి ఎలాగుంది అనే విషయాన్ని యోహాను గారు ప్రస్తావిస్తున్నారు. 1వ వచనం నుండి.
పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పిరాయన.
పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయమునకు శుభమని చెప్పి రాయనది. ఎవరికి రాస్తున్నాడు పత్రికను?
గాయున
గాయు అనేటువంటి వ్యక్తికి ఎవరు రాస్తున్నారు? యోహాను గారు రాస్తున్నారు.
యోహాను రాస్తున్నాడు.
తర్వాత 2వ వచనం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవాలని ప్రార్థిస్తున్నాను.
ప్రియుడా,
ఏమన్నాడండి? సువార్తికుడు కానీ సంఘ కాపరి కానీ ఎవరైనా కానీ సంఘంలో ఉన్న వారి కొరకు కంపల్సరీగా ప్రార్థన చేయాలి. ఇక్కడ యోహాను గారు కూడా అదే చేస్తున్నాడు. గాయు అనేటువంటి వ్యక్తికి శుభమని చెప్పి రాయసు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న కొలది నువ్వు సౌఖ్యంగా సుఖంగా బ్రతకాలని నేను ప్రార్థన చేయుచున్నాను అంటున్నాడు. 3వ వచనము, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించితిని. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. నా పిల్లలు, సంఘంలో ఉన్నటువంటి బిడ్డలను నా పిల్లలని సంబోధిస్తున్నాడు. ఎవరు? యోహాను గారు. నా పిల్లలు సత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నారు, వాక్యానికి విధేయత చూపుతూ నడుచుకుంటున్నారు, సత్య ప్రవర్తన కలిగి జీవిస్తున్నారు, ఎదుటి వారి ఎడల మంచి ప్రవర్తన కలిగిన వారుగా ఉంటున్నారు. వారిని గురించి కూడా సాక్ష్యము నాకు వచ్చింది. గాయుని గురించి కానీ సంఘంలో ఉన్నటువంటి బిడ్డల గురించి యోహాను గారికి సత్యమైనటువంటి మాటలు, మంచి మాటలు ఏర్పడ్డాయంట. నా పిల్లలు సత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నారని నాకు తెలిసింది. నాకు అంతకన్నా సంతోషం ఏముంది? నా పిల్లలు సత్యాన్ని అనుసరించుకొని మరి దేవునికి లోబడిన బిడ్డలుగా జీవిస్తున్నారంటే నేను చాలా సంతోషిస్తున్నానని ఉప్పొంగిపోతున్నాడు. ఒక సువార్తికునికి ఉండవలసినటువంటి సంతోషం అది. ఒక సువార్తికుడు అనుభవించినటువంటి సంతోషము, సంఘ కాపరి అనుభవించేటువంటి సంతోషము. సంఘంలో ఉన్న బిడ్డలు నలుగురైనా కానీ వాక్యానికి లోబడతారు, పాటలు పాడతారు, వాక్యాన్ని వివరిస్తారు, మరి ప్రార్థన చేస్తారు. అప్పుడు 5వ వచనం, ప్రియుడా ప్రియుడా అని గాయుని ఉద్దేశించి చెప్తున్నాడు. ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్న వారికి నీవు చేసినదల్లా విశ్వాసికి తగినట్టుగా చేస్తున్నావు. పరదేశులు ఎవరైనా వచ్చినా కానీ వారిని కూడా ఆదరిస్తున్నాడు అంట గాయు. విశ్వాసులకు తగినట్టుగా నువ్వు పరిచర్య చేస్తున్నావు, అందుని బట్టి కూడా నేను సంతోషిస్తున్నాను. సంఘం ఎదుట సాక్ష్యం చెప్పారంట. ఒక వ్యక్తి గురించి సంఘంలో ఈ వ్యక్తి మంచివాడు, ఈ వ్యక్తి యొక్క ప్రవర్తన సమాజంలోనైనా గృహంలోనైనా ఎదుటి వారి ఎడల ఈయన ప్రవర్తన బాగుంది అని చెప్పి సంఘమే ఒప్పుకుంది. దాన్ని బట్టి గాయు నిన్ను బట్టి నేను సంతోషిస్తున్నాను అని యోహాను గారు అంటున్నారు. తర్వాత 9వ వచనం, నేను సంఘమునకు ఒక సంగతి రాసితిని, అయితే వారిలో ప్రధానత్వము కోరుచున్న దియోత్రెఫే మమ్మును అంగీకరించడం లేదు. చూడండి, సంఘంలో మంచి ఉంటే చెడు కూడా ఉంటుంది. ఇక్కడ ప్రధానత్వం అంటే నేనే అధ్యక్షుడిని, నేనే పెద్దగా ఉండాలి, సంఘంలో నేను చెప్పిందే వినాలి, సంఘంలో నేను చెప్పిందే జరగాలి అని అధ్యక్ష పదవిని కోరేటవాడు సంఘ పెద్దగా నేనే ఉండాలి, నా కనుసైగల్లోనే అంతా జరగాలి అని ప్రధానత్వం కోరుకునేటట్టు ఈ దియోత్రెఫే అనేటువంటి వ్యక్తి కనబడుతున్నాడు. అయితే ఈయన సంఘంలో ఉన్నటువంటి ఎదుటి వ్యక్తులను అంగీకరించడం లేదు, మంచి వ్యక్తులను అంగీకరించడం లేదు. అయితే ఆయన యొక్క మనస్తత్వం ఎలాగుందన్న విషయాన్ని యోహాను గారు చెప్తున్నాడు. 10వ వచనం, వాడు మమ్మల్ని గూర్చి చెడ్డ మాటలు వదరుచు అది చాలనట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకున్న మనసు గల వారిని కూడా ఆటంకపరచుచు సంఘముల నుండి వారిని వెలివేయుచున్నాడు. ఏం చేస్తున్నాడండి? ఈ సువార్తికుడు మంచివాడు కాదు, ఈ సంఘ కాపరి మంచివాడు కాదు, అసలు ఆ సంఘమే మంచిది కాదు అని చెప్తాడు. ఎక్కడికి వెళ్తున్నామంటే క్రీస్తు సంఘంలోని ప్రార్థనకి వెళ్తున్నా బ్రదర్. అమ్మ అక్కడ వాయిద్యాలు ఉండవు, పాటలు ఉండవు, సంగీతం ఉండదు, ఎందుకమ్మా వెళ్తున్నావు? ఆత్మీయ ఎదుగుదల ఉండదు, ఎందుకమ్మా వెళ్తున్నావు అని సంఘంలోనికి వచ్చిన బిడ్డలను చెడగొడుతున్నాడు ఈ దియోత్రెఫే. అదిగాక సంఘంలోనే ఉంటూ బ్రదర్ ఏం చెప్తున్నాను నీకు అర్థమవుతుందా అని చెప్పేటి వారు, సంఘం యొక్క కార్యక్రమాలకు అడ్డుపడే వ్యక్తిగా ఈ దియోత్రెఫే కనపడుతున్నాడు. అది కానట్టుగా అంటే చెడ్డ మాటలు వదులుచు మా గురించి చెప్పకూడని మాటలు కూడా చెప్తున్నాడు అని ఆయన చెప్తున్నాడు. అంతేకాదు, సంఘంలో నుండి కొంతమందిని వెలివేస్తున్నాడంటే కొంతమంది సంఘంలో నుండి తీసుకెళ్ళిపోతున్నాడు ఇంకా వేరొక సంఘంలోనికి. ఈ సంఘం కాదు, మనం వేరొక సంఘంలోకి వెళ్దాం రండి అని సంఘంలో నుండి వారిని తీసుకెళ్లే వాడిగా ఈ దియోత్రెఫే కనపడుతున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సంఘంలోనికి వచ్చిన తర్వాత దేవుని సంఘం అయినటువంటి క్రీస్తు సంఘం అని నువ్వు తెలుసుకున్న తర్వాత సంఘంలో ఉన్నటువంటి బిడ్డలను నీవు తీసుకొని వేరొక సంఘంలోనికి అసత్యంలోనికి నడిపించడం అనేది అది తగదు అని చెప్తున్నాడు. ఈ దియోత్రెఫే కూడా అదే చేస్తున్నాడు. తర్వాత 11వ వచనం, ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. ఏమంటున్నాడు? గాయుతో అంటున్నాడు, చెడు పని గురించి నువ్వు ఆలోచన చేయొద్దు, మంచి కార్యమునే అనుసరించి నడుచుకో అని అంటున్నాడు. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూసిన వాడు కాడు. ఏంటండి? దేవుని సంబంధులు ఎవరు? దేవుని బిడ్డలు ఎవరు అంటే మేలు చేసేటటువంటి వాడు, మంచి చేసేటి వాడు దేవుని సంబంధి, కీడు చేయవాడు దేవుని సంబంధి కాదు అని చెప్తున్నాడు. నిజమే, మంచి చేసేటి వారేమో దేవుని బిడ్డలు, చెడు చేసేటి వారు దేవుని సంబంధులు కారు అని గ్రంథం కూడా చెబుతుంది. 12వ వచనం, ఇంకొక వ్యక్తి కనపడుతున్నాడు. ఎవరు? దెమేత్రియు. ఇప్పుడు మనం ఇద్దరు వ్యక్తులను చూసాం, గాయు, దియోత్రెఫే. గాయు మంచివాడుగా కనపడుతున్నాడు సంఘంలో, దియోత్రెఫే సంఘంలో చెడ్డవాడుగా కనపడుతున్నాడు. తర్వాత మూడో వ్యక్తి దెమేత్రియు. దెమేత్రియు అందరి వలన సత్యము వలన మంచి సాక్ష్యం పొందినవాడు. ఏమంటున్నాడండి? దెమేత్రియు అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యం పొందినవాడు.
మేము కూడా అతనికి సాక్ష్యం ఇస్తున్నాం, మా సాక్ష్యము సత్యమైనదని నీవెరుగుదువు. ఏమంటున్నాడండి? సంఘంలో దెమేత్రియు గురించి కూడా మంచి సాక్ష్యము మేము విని ఉన్నాము, మేము కూడా అతని గురించి మంచి మాటలే చెప్తున్నాము, అతను మంచివాడే అని మేము ఒప్పుకొనిస్తున్నాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, 13వ వచనం, అనేక సంగతులు మీకు రాయవలసి ఉన్నది కానీ సిరాతోనూ కలముతోనూ మీకు రాయ నాకు ఇష్టం లేదు. శీఘ్రంగా నిన్ను చూడ నిరీక్షిస్తున్నాను, అప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకునేది. నీకు సమాధానం కలుగును గాక. మన స్నేహితులు నీకు వందనములు చెప్పుచున్నారు. నీ యొద్దనున్న స్నేహితులకు పేరు పేరు వరుస వందనము చెప్పుము. ఏమన్నాడండి? పేరు పేరున సంఘంలోనికి వచ్చినప్పుడు ఆరాధన స్టార్ట్ అవ్వముందు వందనాలు ఒకరినొకరు చెప్పుకోవాలి. ఆరాధన ముగిసిన తర్వాత వందనాలు చెప్పుకొని యోగక్షేమాలు కూడా కనుక్కోవడం మంచిది. ఎందుకంటే అమ్మ మీకు ఒంట్లో బాగుంటుందా, మీ కుటుంబం ఎలా ఉంది, మీ పిల్లలు ఎలా ఉన్నారని పలకరించుకోవాలి. ఇక్కడ కూడా యోహాను గారు అదే అంటున్నాడు, సంఘంలో ఉన్న అందరినీ నేను చూడాలని, ముఖాముఖిగా కలుసుకొని మాట్లాడాలని నాకుంది. కలముతో కానీ సిరాతో కానీ ఇక రాయడం నాకు ఇష్టం లేదు. గాయు నీ దగ్గరకు వచ్చి ముఖాముఖిగా మాట్లాడుకుందాం, ఇక పత్రిక ద్వారా వద్దు అని మన స్నేహితులు బంధువులు ఎవరైనా కానీ మీకందరికి కూడా వందనాలు చెప్తున్నారు, పేరు పేరు వరుసన మీకు వందనాలు చెప్తున్నారు అంటున్నారు. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, సంఘంలో కంపల్సరిగా మంచి జరుగుతుంటే ఒక వ్యక్తిని ఎన్నుకొని అపవాది ఆ సంఘ కార్యక్రమాలు కానీ సంఘంలో ఉన్నటువంటి సువార్తను అడ్డుపడే వ్యక్తి కంపల్సరిగా ఒకడు ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుల్లో 12 మంది శిష్యుల్లో ఎవరు చెడ్డవాడు? ఇస్కరియోతు యూదా. ఏం చేశాడు? యేసుక్రీస్తు ప్రభువారిని సిలువకు అప్పగించాడు. మీలోనే ఒకడు నన్ను అప్పగించబోతున్నాడంటే మేమా మేమా అని అన్నప్పుడు ఇస్కరియోతు యూదా కూడా నేనా ప్రభు అని అన్నాడు. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, మంచి ఉన్న చోట చెడు కంపల్సరిగా ఉంటుంది. సంఘంలో అయినా ఉంటుంది, బయట అయినా ఉంటుంది, బయట ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఒకటే ఒకటి విన్నపము, సంఘములో సంఘ కార్యక్రమాలు కానీ ఏదైనా బైబిల్లో ఉన్న విషయాన్ని చెప్పకుండా కల్పించి చెప్తుంటే, బ్రదర్ మీరు చెప్పేది అసత్యాన్ని చెప్తున్నారు, ఇక్కడ ఉన్నది ఒకటి మీరు చెప్తున్నది ఒకటి అని మీరు చెప్పాలి. బ్రదర్ ఈరోజు చెప్పిన దానిలో ఇదిగో ఇది తప్పు ఉంది, ఇది మీరు సరి చేసుకోండి అని చెప్పడంలో తప్పులేదు. ఎంత జ్ఞానైనా కానీ తప్పు దొరలక మానదు. ఎవరూ జ్ఞానవంతులు కాదు.
తాడెక్కువాడు ఉంటే తలదన్నేవాడు ఉంటాడు. కాబట్టి నేను జ్ఞానిని నేను అనుకోవడం లేదు. చెప్పండి, ఏదైనా తప్పు చెప్తే ఇది తప్పు, వాక్యం ఇలాగ ఉంది కదా, ఏదైనా డౌట్ ఉంటే ఇలాగా అని అడగాలి. అంతేగాని సంఘంలో కొంతమందిని తీసుకొని వెళ్ళిపోవడం, బయటికి వెళ్ళిపోవడం అనేది తప్పు. సంఘ కార్యక్రమంలో అడ్డుపడడం అనేది తప్పు. కాబట్టి ఈ సంఘంలో గాయులాగా, దెమేత్రియులాగా మంచి పేరు మీరు అందరూ తెచ్చుకోవాలని వాక్యంలోను, వాక్యం చదవడంలోను, ప్రార్థనలోను, పాటల్లోను అన్ని విషయాల్లో మీరు అందరూ ఎదగాలని నేను కంపల్సరీగా కోరుకుంటున్నాను. మీరు నమ్మండి, నమ్మకపోనండి. అదేవిధంగా సమయానుకూలంగా కూడా వస్తే ఇంకా మంచిదని నేను అనుకుంటున్నాను. అది మీ ఇష్టమైతే, మీకు నచ్చితే రావడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి సత్యమును గురించి చెప్పడానికి నేను సిగ్గుపడను. కాబట్టి ఏ విషయాన్ని గురించి అయినా మీరు చెప్పాలంటే భయం వద్దు, సిగ్గుపడవద్దు, అడగండి. అదేవిధంగా దేవుడంటే భయం భక్తులుగా కలిగిన వారుగా ఉండండి. మీరు అన్ని విషయాల్లో ఎదుగుతుంటే నేను కాదు, తండ్రి అయిన దేవుడు సంతోషిస్తాడు, యేసుక్రీస్తు ప్రభువారు సంతోషిస్తారు. పరిశుద్ధాత్ముడు మీ గురించిన మాటలు యేసుక్రీస్తు ప్రభువారికి చేరవేస్తే ఆయన తండ్రి అయిన దేవునికి చేరవేస్తాడు. అన్ని విషయాల్లో మీరు ఎదిగితే క్రీస్తు ప్రభువారు చూసేటట్టు ఆయన కూడా మిమ్మల్ని చూసి సంతోషిస్తాడు. కాబట్టి సంఘంలో గాయులాగాను దెమేత్రియులాగా మంచి పేరు తెచ్చుకోండి, దియోత్రెఫేలాగా చెడ్డ పేరు మటుకు తెచ్చుకోవద్దు. అందరికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాను.